అందరికీ నమస్కారం. Lakshmi Ganapathi jyothishyalayaniకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జాతక చక్రాల్లో కాలసర్పదోషం అనేది ఎలా ఉంటుందని తెలుసుకుందాము. రాహు, కేతు ఈ యొక్క గ్రహాల మధ్యలో అంటే ఒక సైడ్ అనమాట, ఒక సైడ్ మొత్తం ఖాళీగా ఉండి మిగతా సైడ్ అంతా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని వీళ్ళంతా ఒక సైడ్ ఉండి మిగతాదంతా ఖాళీగా ఉంటే కనుక వాళ్ళకి కాలసర్పదోషం ఉందనేది మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. అలాగే రాహుతో ఇంకెవరన్నా కలిసి ఉంటే కనుక, లేదా ఇంకో గ్రహం కేతువుతో కలిసి ఉన్నా కూడా వీళ్ళకి కాలసర్పదోషం అనేది ఉంటుంది. కానీ కొంచెం ప్రభావం అనేది కొంచెం తక్కువ అవుతుంది అంతే. కానీ కాలసర్పదోషం మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. వీళ్ళు ఎలా ఉంటారంటే ఊహించలేం వాళ్ళని, ఎలా వీళ్ళు ఇలాగే ఉంటారు, ఇలాగే చేస్తారని మనం ఊహించలేము ఖచ్చితంగా కాలసర్పదోషం ఉన్న వాళ్ళని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఇలాంటి విషయాలన్నీ చెప్తూ ఉంటాను. నమస్కారం.